Praise the Lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. మరొకసారి మీ అందరి ముందుకి ఈ రీతిగా రావడానికి దేవుడు నాకు సహాయం చేశారు. మనం వాక్యములో ఉన్నటువంటి శక్తిని గురించి ధ్యానం చేస్తూ ఉన్నాము. మరొక విషయాన్ని మీ అందరితో పంచుకోవాలని నేను ఆశపడతా ఉన్నాను. ఒకటో పేతురు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై మూడో వాక్యంలో ఈ రీతిగా ఉంది. ఇరవై రెండు ఇరవై మూడు కలిపి తెలుగు బైబిల్లో ఉంది. మీరు క్షయ బీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యం మూలముగా అక్షయ బీజము నుండి పుట్టబడిన వారు గనుక నిష్కపాట్యమైన సహోదర ప్రేమ కలిగినట్లు మీరు సత్యమునకు విధేయులగుట చేత మీ మనస్సులను పవిత్రపరుచుకున్న వారైండి ఒకరినొకడు హృదయపూర్వకంగా మిక్కటముగాను ప్రేమించుడి. ఇక్కడ పేతురు చెప్తా ఉన్నాడు, మనం ఎలాంటి బీజం నుంచి వచ్చాము అని చెప్తా ఉన్నాడు. చెప్తా ఆయన ఏమని చెప్తా ఉన్నాడంటే, మనం దేవుని వాక్యమును అక్షయ బీజం నుంచి వచ్చామని చెప్తా ఉన్నాడు. సో వాక్యములో ఉన్నటువంటి మరొక శక్తి ఏంటంటే కనుక it is incorruptible seed. దీన్ని ఎవ్వరూ కూడా నాశనం చేయలేరు. ఈ విత్తనం నాశనమైపోయే విత్తనం కాదు. ఈ విత్తనం నాశనమైపోతున్న వాళ్ళని సహితం జీవింప చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి విత్తనం ఏంటంటే కనుక వాక్యం. అందుకే మనం వాక్యాన్ని హృదయంలో విత్తుకోవాలి. మన వాక్యాన్ని మన పిల్లల హృదయంలో, మన కుటుంబ సభ్యుల హృదయాల్లో, అనేక మంది మన స్నేహితులు, మన శ్రేయోభిలాషులు, ఈ యొక్క మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజల హృదయంలో వాక్యమనే విత్తనాలు వెయ్యాలి. ఏ విత్తనమైనా పాడైపోయేటువంటి ఆ యొక్క అవకాశం ఉంది, కానీ దేవుని వాక్యమనే విత్తనానికి, దేవుని వాక్యమనే విత్తనాలకి పాడైపోయే లక్షణం లేదు. ఎందుకంటే దేవుని వాక్యము అక్షయ బీజము, ఇన్కరప్టబుల్ సీడ్. మనం ఆ వాక్యంలో నుంచే వచ్చాము, ఆ వాక్యము ద్వారా వచ్చాము, ఆ వాక్యం వలనే వచ్చాము, ఆ వాక్యం వలనే జీవిస్తున్నాము, ఆ వాక్యం వలనే జయిస్తున్నాము, జయిస్తాము. ఆ వాక్యమే మనల్ని ఇన్కరప్టబుల్గా దేవుని కొరకు, దేవుని రాకడ కొరకు ఎదురు చూసేలాగా చేయగలదని మీ అందరికి నేను తెలియచేస్తా ఉన్నాను. So be filled with the incorruptible seeds. Be filled with the incorruptible seed of the word of God. దేవుని వాక్యమనే ఆ యొక్క అక్షయ బీజాల్ని మీ హృదయంలో మీరు నింపుకోవాలని, యోసేపు కరువు కాలంలో ఎలాగైతే ఏడు సంవత్సరాల కరువుకు ముందే ఆ యొక్క విత్తనాల్ని ఎలాగైతే సేకరించాడో, అలాగే దేవుని వాక్యమనే అక్షయమైనటువంటి విత్తనాలను కూడా మీరే ఇప్పుడు దేవుని గృహం, మీరే దేవుని యొక్క నిల్వ నిల్వ చేసే గృహం. అక్కడ యోసేపు నిల్వ గృహాల్లో ఎలాగైతే ధాన్యాల్ని, విత్తనాల్ని దాచాడో, ఇప్పుడు మనమే దేవుని యొక్క గృహాలం కాబట్టి ఈ ఈ యొక్క గృహాల్ని, ఈ స్టోరేజ్ హౌస్ని దేవుని వాక్యం యొక్క నిల్వ గృహాలుగా మనం మార్చుకుంటే గనక మనం అనేక మంది ఆకలి తీర్చి జీవాన్ని మనం వారికి దయచేయగలం. యోసేపు ఎలాగైతే ఏడు సంవత్సరాలు తన కుటుంబ సభ్యులనే కాదు, ఐగుప్తునే కాదు, సమస్త ప్రజల్ని ఎలాగైతే రక్షించాడో ప్రాణాలతో, మనం కూడా ఈ లోకంలో నశించిపోతున్న వారిని ఇన్కరప్టబుల్ సీడ్స్ అయినటువంటి అక్షయ బీజాలైనటువంటి దేవుని వాక్యాన్ని ఇచ్చి మనం బ్రతికించగలం. ఆ జనరేషన్లో ఆ యోసేపు, ఈ జనరేషన్లో మనమే దేవుని యొక్క యోసేపులు. May the Lord bless you. దేవుడు అలాంటి కృపతో మనందరినీ దేవుని వాక్యం నిల్వ చేసుకునే గృహాలుగా మార్చి అనేక మందిని ప్రాణాలని రక్షించి నిత్య జీవం వైపు లాగే నడిపించే ఆ యొక్క నూతన నిబంధన యోసేపుల్లాగా దేవుడు మనల్ని వాడుకొనును కాక. Thank you.